కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మంగళాద్రి శ్రీ లక్ష్మీనృసింహస్వామి వారి వార్షిక brahmotsavalu ఈ నెల 16 నుంచి 27వ తేదీ వరకు జరగనున్నాయి. దిగువ సన్నిధిలోని ఆలయంలో శనివారం ఉదయం పెండ్లి కుమారుని ఉత్సవంతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుడతారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో అత్యంత ప్రధాన ఘట్టమైన ధ్వజారోహణ కార్యక్రమాన్ని ఈ నెల 17వ తేదీ రాత్రి నిర్వహిస్తారు. మరుసటి రోజు నుంచి స్వామివారి వాహన సేవలు ఆరంభమవుతాయి. ఈ నెల 18వ తేదీన హనుమంత వాహనం, 19న రాజాధిరాజ వాహనం, 20న యాలి వాహనం, 21న చిన్న శేష వాహనం, అదే రోజు రాత్రి సింహ వాహనం, 22న ఉదయం హంస వాహనం, అదే రోజు రాత్రి గజవాహనం, 23న ఉదయం కల్పవృక్ష వాహనం, అదే రోజు రాత్రి పొన్న వాహన సేవ, 24న ఉదయం అశ్వవాహన సేవ నిర్వహిస్తారు. 24వ తేదీన అర్ధరాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. 25వ తేదీ ఉదయం శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ లక్ష్మీనృసింహస్వామివారు ప్రత్యేకంగా అలంకరించిన బంగారు గరుడ వాహనంపై గ్రామోత్సవంలో పాల్గొంటారు. అదే రోజు మధ్యాహ్నం వేలాది మంది భక్తజన సందోహం నడుమ శ్రీవారి దివ్య రథోత్సవం కన్నుల పండువగా జరుగుతుంది. దీనినే ప్రఖ్యాతిగాంచిన mangalagiri తిరునాళ్లుగా వ్యవహరిస్తారు. 26వ తేదీన ఉదయం 8 గంటలకు చక్రవారి చూర్ణోత్సవం, వసంతోత్సవం, అదే రోజు రాత్రి ధ్వజ అవరోహణం, కేళిగుర్రం, దొంగల దోపిడీ తదితర కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం 27వ తేదీన జరిగే శ్రీపుష్ప యాగోత్సవంతో బ్రహ్మోత్సవాలకు ముగింపు పలుకుతారు. అలాగే ఈ నెల 28 నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు స్వామివారి ఆస్థాన అలంకారోత్సవాలు నిర్వహిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఆలయం వద్ద వివిధ సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. శ్రీ లక్ష్మీనృసింహస్వామి వార్ల భక్త బృందం కమిటీ ట్రస్టు ఆధ్వర్యంలో మిద్దె సెంటరులోని శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నిత్యం వేలాది మంది భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేయనున్నారు.